వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. Thank you. Next Jana Vignana Vedika senior most నాయకులు డాక్టర్ కొల్లా నాగేశ్వరరావు గారు జన విజ్ఞాన వేదిక జెండాను ఆవిష్కరించవలసిందిగా మీ అందరి చప్పట్ల మధ్య ఆహ్వానిస్తున్నాం. ఓకే. ప్రజల కొరకు సైన్స్. మెల్లగా మెల్లగా. నువ్వు నైనా గంట ఇప్పుడు నువ్వే. సార్కి ఏంటి, సార్కి చేతికి ఏంటి? వర్ధిల్లాలి, వర్ధిల్లాలి జన విజ్ఞాన వేదిక. ప్రజల కొరకు, ప్రగతి కొరకు, స్వావలంబన కొరకు, సత్యాన్వేషణ కొరకు. Thank you. Venkata Subbaiah పిలుస్తున్నది నమస్తే.
పిలుస్తున్నది పడండి.
ఒక్క వచ్చిన. Ready, 1 2 3 start.
పిలుస్తున్నది, పిలుస్తున్నది, నీకు నాకు స్వాగతమని పిలుస్తున్నది. సంఘ సేవకై దీక్ష పూనమన్నది. పిలుస్తున్నది, పిలుస్తున్నది, నీకు నాకు స్వాగతమని పిలుస్తున్నది. సంఘ సేవకై దీక్ష పూనమన్నది. విజ్ఞాన వేదిక జనజాగృతి గీతిక, జన విజ్ఞాన వేదిక జనజాగృతి వేదిక, జనంలోని కదలిక చేయి కలిపి నడువిక, జనంలోని కదలిక చేయి కలిపి నడువిక. పిలుస్తున్నది, పిలుస్తున్నది, నీకు నాకు స్వాగతమని పిలుస్తున్నది. సంఘ సేవకై దీక్ష పూర్ణమన్నది.
ఎందరో మహనీయుల కోరిక, మరి ఎందరో త్యాగధనుల వేదిక. ఎందరో మహనీయుల కోరిక, మరి ఎందరో త్యాగధనుల వేదిక. లక్షలాది భావాల వీచిక, లక్షలాది
భావాల వీచిక,
మార్పు కోరే మేధావుల కలయిక, చైతన్యపు దీపిక పిలుస్తున్నది, పిలుస్తున్నది, నీకు నాకు స్వాగతమని పిలుస్తున్నది, సంఘ సేవకై దీక్ష బూనమన్నది. జన విజ్ఞాన వేదిక వర్ధిల్లాలి, జన విజ్ఞాన వేదిక
వర్ధిల్లాలి.
సామాన్యుడు అందించిన స్ఫూర్తితో వికసించను విజ్ఞానపు కీర్తితో, సామాన్యుడు అందించిన స్ఫూర్తితో వికసించను విజ్ఞానపు కీర్తితో, శాస్త్ర సృష్టి మూలమైన ప్రజలకు, శాస్త్ర సృష్టి మూలమైన
ప్రజలకు
ఫలితాలను తెలజెప్పగా నిలచెను, జనంలోకి కదలను పిలుస్తున్నది, పిలుస్తున్నది, నీకు నాకు స్వాగతమని పిలుస్తున్నది, సంఘ సేవకై దీక్ష బోనమన్నది. జన విజ్ఞాన వేదిక జన జాగృతి గీతిక, జన విజ్ఞాన వేదిక జన జాగృతి గీతిక, జనంలోని కదలిక చేయి కలిపి నడువిక, జనంలోని కదలిక చేయి కలిపి నడువిక, పిలుస్తున్నది, పిలుస్తున్నది, నీకు నాకు స్వాగతమని పిలుస్తున్నది, సంఘ సేవకై దీక్ష బోనమన్నది.
బాగు దురంతపు నెత్తుటి దారల నొత్తుకొని,
నెత్తుటి ధారల గొత్తుకొని,
ఉరి కొయ్యల చెరసాలల గోడలు దారుణాలు తలకెత్తుకొని,
దారుణాలు తలకెత్తుకొని,
జలియను వాలా బాగు దురంతపు నెత్తుటి దారల నొత్తుకొని,
నెత్తుటి ధారల గొత్తుకొని,
ఉరి కొయ్యల చెరసాలల గోడల దారుణాలు తలకెత్తుకొని,
దారుణాలు తలకెత్తుకొని,
పొగిలిన కాలం పోరాడిన కాలం, పొగిలిన కాలం పోరాడిన కాలం, మరి మరి ఒక పరి తలచుకొని మృత వీరుల నెదనిటి కొలుచుకొని పాడుదమా
స్వేచ్ఛాగీతం,
ఎగరేయుదమా జాతి పతాకం, చలో పాడుదమా.
స్వేచ్ఛాగీతం, ఎగరేయుదమా జాతి పతాకం.
అందరూ జనగణమనముల జాగృతి నింపిన జెండా గాథలు చెప్పుకొని, జెండా గాథలు జయ హే జయ జయ హే జననీయని జయ గీతమ్ములు పాడుకొని,
చెప్పుకొని, జయ గీతములు పాడుకొని,
జనగణ మనముల జాగృతి నింపిన జెండా గాథలు చెప్పుకొని,
చెప్పుకొని.
జయ హే జయ జయ హే జననీయని జయ గీతములు పాడుకొని.
జయ గీతములు పాడుకొని.
పావన చరితం పరిమళ భరితం, పావన చరితం పరిమళ భరితం, అఖండ భారత ఖండమని, అది అక్షయ అమృత భాండమని పాడుదమా.
స్వేచ్ఛా గీతం.
ఎగరేయుదమా జాతి పతాకం. వన్, పాడుదమా.
స్వేచ్ఛా గీతం ఎగరేయుదమా జాతి పతాకం.
బోలో భారత్ కే. మిత్రులారా, మన భారతదేశం ఈ రోజు కంటే రేపు, రేపటి కంటే ఎల్లుండి బాగా ఉండాలనే జన విజ్ఞాన వేదిక కార్యకర్త దేశం మీద ప్రేమతో ఈ సత్య అన్వేషణం, సైన్స్ గురించి ప్రచారం చేస్తుంది. ఇందులో భాగంగా.